హాయ్ అండి అందరికీ, welcome to our channel MiandhraAdapaduchu. Friends, ఈ పార్ట్లో అయితే నేను మా హన్సి పాప బర్త్డే సెలబ్రేషన్ని చూపిస్తున్నాను. సెలబ్రేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏముంటుంది చెప్పండి, ఇంకా సెలబ్రేషన్స్ని చూడటమే, ఇంకా అదొక హ్యాపీ మూమెంట్. సెలబ్రేషన్ అనగానే ఏదో పెద్ద హంగామా కాకుండా ఏదో నాకున్నంతలో, అంటే నాకు తోచినంతలో, మాకు ఉన్నంతలో మేము ఇంట్లోనే అలా జస్ట్ నార్మల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే నేను ఇక్కడ నా చిన్నతనం గురించి చెప్పాలనుకుంటున్నా. మా చిన్నతనంలో ఎలా ఉండేది అంటే, నేనైతే మా అమ్మమ్మ దగ్గర పెరిగాను. మా అమ్మ నాన్న అందరూ కూడా మా నాన్న వాళ్ళ ఊర్లోనే ఉండేవారు. మా నాన్న అప్పుడప్పుడు అలా అక్కడ బిజినెస్ చేస్తూ ఉండేవారు కాబట్టి అలా తన పని మీద వచ్చేటప్పుడు వచ్చేవారు ఇంటికి. మా అమ్మ అయితే వాళ్ళ అత్తారింట్లో ఎక్కువ అసలు వాళ్ళకి అసలు తీరికే ఉండదు, ఎప్పుడు పని పని పని. సో ఎప్పుడో ఐదు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో నేను తన్ని చూడడం అయితే అంతే నా చిన్నప్పుడు. ఆ రోజులు ఎలా ఉండేవి అంటే, మా తాతగారు అయితే పెద్దగా ఉన్నవాళ్ళేం కాదు. నాకు ఊహ తెలిసేసరికి అయితే మా తాతయ్య వేరే ఊర్లో గుంటూరులో పనిచేసేవారు. తర్వాత అంటే ఒక నెలకో రెండు నెలలకో నాకు తెలియదు కానీ డబ్బులు పంపించేవారు. మా తాతయ్య వాళ్ళు పంపించే వరకు మా ఇంట్లో పెద్దగా ఏమి ఉండేవి కాదనమాట డబ్బులు. అంటే చిల్లర పైసలు, చిన్నపిల్లలకి ఏం కావాలి చెప్పండి, రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ అందరితో పాటు కలిసి కొనుక్కోవడానికి ఒక రూపాయో రెండు రూపాయలు కావాలి. కానీ ఆ ఒక్క రూపాయి నాకు ఇవ్వడానికి పాపం మా మామ ఎంతో కష్టపడేది. ఏంటంటే ఉండేవి కాదనమాట, నాకు తెలియదు, నేను చిన్నపిల్లని కదా, ఇంకా అల్లరి చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు కౌంటింటికి తీసుకెళ్ళి అరువు కొనిపించి నాకు ఇచ్చేదన్నమాట. ఒక్కోసారి మరి ఎక్కువ అరువు పెట్టేసినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనాలన్నా అడగాలన్నా కూడా ఇంకా బాధగానే ఉంటుంది, ప్రాబ్లంగానే ఉంటుంది. కాబట్టి అప్పుడు అది కూడా ఉండేది కాదు. అలా స్కూల్కి వెళ్ళేటప్పుడు మన ఫ్రెండ్స్ కొనుక్కొని తినేటప్పుడు మనం అలా చూస్తూ ఉంటే చాలా అంటే ఆ ఫీలింగ్ మనకి తెలుస్తుంది కదా. చిన్నప్పుడు ఏంటంటే ఇంట్లో సమస్యలన్నీ మనకి తెలియవు, మనకి డబ్బులు లేవు, మనం తినలేకపోతున్నాం అనేది ఒక్కటే మనకు అర్థమవుతుంది. తిండి విషయం అనే కాదు, నార్మల్గా కట్టుకునే బట్టల విషయం దగ్గర కూడా చాలా ఇబ్బంది ఉండేది ఆ రోజుల్లో. నాకు బాగా గుర్తు, నేను చిన్నప్పుడు నర్సంపేటలో ఒక కాన్వెంట్లో చదివేదాన్ని. ఆ టైంలో యూనిఫామ్స్ కూడా నా దగ్గర రెండు పేర్స్ ఉండేవి కాదు, ఒకటే ఒక పెయిర్. అది పూర్తిగా చిరిగిపోయిన తర్వాత అప్పటికి కూడా ఇంకా ఇంకో పేరు కొనలేదు. రోజు కూడా అదే తడుపుకుని, లేదంటే టూ డేస్కి ఒకసారి తడుపుకుని అదే వేసుకునేదాన్ని. అంటే తడుపుకుని అంటే నేను తడిపేదాన్ని కాదులేండి, మా అమ్మమ్మ తడిపేది, అది వేరే విషయం. మా స్కూల్ యూనిఫామ్ ఎలా ఉండేదంటే లోపల షర్ట్ ఉండేది, బయట అయితే స్లీవ్లెస్ ఫ్రాక్ ఉండేది. సో ఆ ఫ్రాక్ అనేది నాది బ్యాక్ సైడ్ వీప్ పైన బాగా చిరిగిపోయింది. నాకైతే చాలా ఇబ్బందిగా అనిపించేది, చాలా బాధగా అనిపించేది మా ఫ్రెండ్స్ అందరినీ చూసేటప్పుడు, వాళ్ళ దగ్గర టూ టూ పెయిర్స్ ఉన్నాయని చెప్పి, నా దగ్గర లేవే, ఉంటే ఇలా చిరిగిపోయిన బట్టలు వేసుకుని వచ్చేదాన్ని కాదు కదా అని చాలా బాధ ఉండేది నాకైతే.
ఈ విషయాన్ని నేను నా ఫ్రెండ్స్తో కూడా ఎప్పుడు కూడా షేర్ చేసుకోలేదండి. అలాంటి రోజులు నా పిల్లలకైతే రాకూడదు అని నేను కోరుకుంటున్నాను ఒక తల్లిగా.
ఆ ఇయర్ ఎండింగ్‌లో నాకు మళ్ళీ ఒక కొత్త యూనిఫార్మ్ వచ్చింది. ఎందుకంటే ఆ యూనిఫార్మ్ ఇంకా వేసుకోవడానికి పనికి రాకుండా పోయింది కాబట్టి ఇంకో కొత్త యూనిఫార్మ్ వచ్చింది. చెప్పుల దగ్గర కూడా అంతే. చిరిగిపోయిన చెప్పుల్ని, విరిగిపోయిన చెప్పుల్ని పిన్నులు పెట్టుకొని నేనే కాదు నాతో పాటు నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండే ఉంటారు కదా! కానీ ఆ రోజులే బావుండేవండి. తినటానికి తిండి లేకపోయినా, వేసుకోవడానికి డ్రెస్ కరెక్ట్‌గా ఉన్నా లేకపోయినా గానీ ఎంత ఫ్రీడమ్ ఉండేదంటే, ఎంత స్వేచ్ఛ అంటే ఫ్రీడమ్ మీన్స్ అప్పుడు ఆడపిల్లలు బయటకు వెళ్తున్నారు అంటే తల్లిదండ్రులకి అసలు భయమే ఉండేది కాదు. హ్యాపీగా వెళ్ళి ఆడుకునేవాళ్ళం మేము. ఎంతసేపైనా సరే రోజంతా కూడా బయటే ఉండేవాళ్ళం. ఓన్లీ తినటానికి మాత్రమే ఇంటికొచ్చేవాళ్ళం. అంత బావుండేవి ఆ రోజులు. అంటే ఆడపిల్లకి అప్పుడు అంత ప్రమాదం అనేది ఉండేది కాదు. బట్ ఇప్పుడు జనరేషన్ ఎలా మారిపోయిందంటే అన్నీ ఉంటాయండి. వాళ్ళకి తినడానికి అన్నీ ఉంటాయి. వేసుకోవడానికి, కట్టుకోవడానికి వాళ్ళకి కావాల్సినవన్నీ ఉంటాయి. వాళ్ళకి కావాల్సినంత స్వేచ్ఛ కూడా ఉంది. బట్ లేనిదేంటి అంటే భద్రత. అసలిప్పుడు ఆడపిల్లలకి ఎక్కడ కూడా భద్రత లేదండి. కనీసం ఇంట్లో కూడా, సొంత ఇంట్లో కూడా ఉండట్లేదు. సో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో కూడా తెలియని ఒక సొసైటీలో మనం బ్రతుకుతున్నాం ప్రెజెంట్. ఈరోజు హన్సి పాప బర్త్‌డే కాబట్టి నేనైతే హన్సి పాపకి good touch and bad touch గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అంటే తన పుట్టినరోజు నాడు తనతో ఒక మంచి వీడియో చేపిద్దామని చెప్పి ఈరోజు నేను తనతో ఆ వీడియోని కూడా చేయించాను. అది నా ఛానెల్‌లో ఒక షార్ట్‌లో కూడా పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. ప్రతి ఒక్కరు అండి, ప్రతి ఒక్క పేరెంట్ కూడా ప్రతి ఒక్క అమ్మాయికి, ఈవెన్ అబ్బాయిలకి కూడా చిన్నపిల్లలకి చెప్పాల్సిన విషయాలండి అవి. అంటే ఆ ఏజ్‌లో ఉండే వాళ్ళకేంటంటే వాళ్ళకేం జరుగుతుందో కూడా వాళ్ళకి అర్థం కాదు. ఒక వ్యక్తి వచ్చి తనతో బ్యాడ్‌గా బిహేవ్ చేస్తున్నారు అంటే అది బ్యాడ్ బిహేవియర్ అని కూడా అర్థం చేసుకోలేని స్థితిలో వాళ్ళుంటారు. ఆ ఏజ్ ఆ ఏజ్ వాళ్ళది ఇంకా చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకేం తెలీదు. సో, ప్రతి ఒక్క పేరెంట్ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని వాళ్ళకి ఏది మంచి, ఏది చెడు అని మనం ఖచ్చితంగా అర్థమయ్యేలాగా చెప్పాలండి. అప్పుడే వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోగలరు. అలాగే పక్క వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేయగలరు. నేను చెప్పింది మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నా ఫ్రెండ్స్. అండ్ ఫైనల్‌గా అయితే ఈరోజు మా హన్సి పాప బర్త్‌డే ఇలా సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఇలా అయినాయి. ఆ కేక్ కటింగ్ అయ్యాక అందరూ కూడా డాన్స్ చేశారు. అందరూ మీన్స్ పిల్లలు. తర్వాత అయితే ఇంకా భోజనాలు. ఈ భోజనాల్లో అయితే మా ఆయన అరిటాకులు తెచ్చారు. నాకైతే ఈ విషయంలో చాలా హ్యాపీగా అనిపించింది. అరిటాకు భోజనాలు చూడగానే నేనైతే ఒక్కసారి నా చిన్నతనంలోకి వెళ్ళిపోయాను. ఆ రోజుల్లో మనం ఏ పెళ్లిలో చూసినా కూడా, ఏ ఫంక్షన్‌లో చూసినా కూడా అరిటాకు లేనిదే భోజనం లేదు. సింపుల్‌గా పులిహోర, అన్నం, రెండు రకాల కూరలు, అరటిపండు, అలాగే లడ్డు. ఇంతే కదండీ అప్పటి భోజనాల్లో. ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి? ఇంకా కొంచెం పెద్దింటి వాళ్ళైతే బజ్జీలు అలాంటివి వేసేవారంతే. బట్ ఇప్పుడు అలా కాదండి. రకరకాల వంటకాలు వేస్తున్నారు. బట్ ఏది ఎలా ఉన్నా సరే ఆ రోజుల్ని మనం మర్చిపోగలమా చెప్పండి? అప్పుడు ఎంత హ్యాపీగా అందరం కలిసి తినేవాళ్ళం. ఆ! అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజుల్లో బయటకు వెళ్ళి తినాలంటే ఎంత సిగ్గో, ఎంత మొహమాటమో. ఇప్పుడు ఎవరమైనా సిగ్గుపడుతున్నామా చెప్పండి? హ్యాపీగా బయటకెళ్తున్నాం, హ్యాపీగా తినేస్తున్నాం. అంటే జనరేషన్ ఎంత మారిపోయిందా అని అనిపిస్తుంది. అది చెప్పడం కోసమే ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.